మన డైరెక్టర్ Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తూనే ఉంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బీసీ సెంటర్స్ నుంచి ఏ సెంటర్స్ వరకు బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే లాంగ్ రన్ ని సాధించిన సినిమా kalki. ముఖ్యంగా నలభై నాలుగవ రోజు ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి మంచి బుకింగ్స్ అయితే వచ్చాయి. ఇప్పటి వరకు రాజమౌళి సినిమాలైన బాహుబలి టూ ఇంకా ట్రిపుల్ ఆర్ సినిమాలు కూడా క్రియేట్ చేయలేని ఎపిక్ రికార్డులను బుక్ my షోలో kalki సినిమా క్రియేట్ చేసింది. ప్రీమియర్ షోల నుంచి ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి యునానిమస్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని నూట డెబ్బై కోట్ల ప్రాఫిట్స్ తో రెండు వేల ఇరవై నాలుగు బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ ప్రాఫిట్స్ ని సాధించిన సినిమాగా మరో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుని క్రియేట్ చేసింది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమాలన్నింటిలో రెండు వేల ఇరవై నాలుగు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా బాక్సాఫీస్ దగ్గర మరో రికార్డు kalki పేరు మీదే ఉంది. డైరెక్టర్ Nag Ashwin ఈ సినిమా సీక్వెల్ అయితే రెడీ చేస్తున్నారు. మరికొన్ని రోజుల్లో kalki టూ సీక్వెల్ కి సంబంధించి మరో అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతోంది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఏరియాల వారీగా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే మన టూ స్టేట్స్ లో నూట తొంభై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది, కర్ణాటకలో ముప్పై ఏడు పాయింట్ సున్నా ఆరు, తమిళనాడు ఇరవై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది, కేరళలో పదమూడు పాయింట్ ఐదు ఆరు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట యాభై నాలుగు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు kalki సినిమా ఐదు వందల యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్ల షేర్ ని సాధించింది. అంతేకాకుండా ఇప్పటికే పన్నెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇదే రేంజ్ లో బ్లాక్ బస్టర్ అని కంటిన్యూ అయితే మాత్రం పదమూడు వందల కోట్ల ఎపిక్ మార్క్ ని టచ్ చేసే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో ఆగస్టు పదిహేనవ తారీఖు దాదాపు తొమ్మిది సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇంకా మన రెబల్ స్టార్ kalki సినిమాతో ఇప్పటి వరకు ఉన్న ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ చేయడం మాత్రమే కాకుండా బాక్సాఫీస్ దగ్గర ట్రిపుల్ ఆర్ సినిమా క్రియేట్ చేసిన లాంగ్ రన్ రికార్డుని మన రెబల్ స్టార్ Prabhas బ్రేక్ చేశారు. ఆగస్టు పదిహేనో తారీఖున ఇంకా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి kalki సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.